Praise the Lord. అందరూ బాగున్నారు కాదు? దేవుడు మహాకృపను బట్టి ప్రతి దినమున వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ఈ రీతిగా మిమ్మల్ని కలవడానికి ప్రభు ఎంతో కృప చూపుతున్నారు. ఈ ఉదయకాలం కూడా మరి చక్కని వాగ్దానం పట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించారు. మరి చిన్న ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి ఉదయాన్న ప్రజలతో మీరు సమీపిస్తున్నారు. అందుబట్టి మీకు వందనాలు తండ్రి. ఈ దినము కూడా మీరు ఇచ్చిన వాగ్దానం పట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు కృప చూపించి ఉండగా మీరే ప్రతి ఒక్కరిని ఆశీర్వదించునుగాక. ఆమేన్. తప్పకుండా మీ కొరకు ప్రతి దినము కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది సోదర. తప్పక మీ జీవితాలు దేవుడు ఆశీర్వాదం. ఈ రోజు కూడా చక్కని వాగ్దానంతో మీ ముందుకు రావడం జరిగింది. ఒక్కసారి మన వాక్యాన్ని గమనిస్తే దైవజనమా, మరి యెషయా గ్రంథం 43వ అధ్యాయము ఒక్కసారి మనం చూసినట్లయితే దేవుడు వాక్యం అంటుంది అక్కడ, ఈ దినమున మొదలుకొని నేను ఆయనను నా చేతిలో నుండి విడిపించగలవాడు ఎవడూ లేడు, నేను కార్యము చేయగా తిప్పివెయ్యవాడు ఎవడు? దేవుడు స్తోత్రం. ఎంతవరకు మీ జీవితాల్లో కూడా ఈ మనిషిని బట్టి కార్యం ఆగిపోయింది, ఆ మనిషిని బట్టి కార్యం ఆగిపోయిందని ఎన్నో అనుకుంటూ బాధపడే వ్యక్తిగా నువ్వు ఉన్నావేమో. ఈరోజు ప్రభు చెప్తున్న మాట, ఒక మనిషికి దేవుడు కార్యము చేయ ఉద్దేశించినప్పుడు దాన్ని తిప్పగలిగిన వాడు ఎవడు అంటున్నాడు పరిశుద్ధ గ్రంథములో ఉన్న దేవుడు. సోదరా, ఇంతవరకు నీ జీవితంలో మనుషులు బట్టి, శత్రువులు బట్టి నువ్వు బాధపడుతున్నావేమో. నీకు చెందవలసిన ఆశీర్వాదాలు నీకు చెందనకుండా చేసిన వారు చాలా మంది ఉన్నారేమో. అయితే ఉదయకాలం దేవుడు చెప్తున్న మాట, భగవంతుడు నీ కార్యములు చేయడం ఆయన ప్రారంభించబోతున్నాడు.
భగవంతుడు ఇద్దరు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ కార్యములు దేవుడు చేయడం ప్రారంభిస్తుండగా ఇక ఎవరు ఆ కార్యాన్ని ఆపలేరు అంటున్నాడు దేవుడు. దేవుడు స్తోత్రం చెప్పండి. ఎంతవరకు నీ జీవితంలో శత్రువుల చేత ఎంతవరకు ఇబ్బంది పడి ఏ కార్యాన్ని ప్రారంభించినా జరగకుండా ఆటంకపరుస్తూ, నీకు చెందవలసిన ఆస్తి నీకు చెందనకుండా ఆటంకపరుస్తూ, నీకు జరగవలసిన కార్యములు జరగకుండా ఆటంకపరుస్తూ ఉన్నప్పుడు ఇక నా కార్యాన్ని ఎవ్వరూ చెయ్యలేరు అని నువ్వు కృంగిపోతున్న తరుణములో ఈ వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, ఈ రోజే నీ కార్యాన్ని దేవుడు జరిగిస్తున్నాడు. ఇక ఎవ్వరు కూడా ఈ కార్యాన్ని ఆపలేరు సోదరా. సాతాను కూడా చాలా సందర్భములో భక్తుడి జీవితాల్లో కార్యాలు జరగకుండా ఆపాలని ప్రయత్నం చేస్తున్నా దేవుడు ఉండగా ఆ కార్యాలు ఆపగలిగిన శక్తి మరి అపవాదుకు ఉండదు. సోదరా, ఒక దినాన దేవుడు వద్దకెళ్ళి అపవాదు మాట్లాడుతూ ఉంది, నాకు అవకాశాన్ని మీరు ఇస్తే యోబు జీవితం అంతా నేను కన్నీటి వంటి పాలుగా మారుస్తాను అని అడుగుతూ ఉంది. సరే, తన బిడ్డ గురించి అవగాహన కలిగిన తండ్రి ఉన్నాడు కనుక, యోబు జీవితం అంతా కూడా దేవుడు తెలుసు కనుక సరే వెళ్ళమని చెప్పాడు. ఎంతో సంతోషంగా ఈరోజు ఒక భక్తుడి జీవితాన్ని పాడు చేయబోతున్నాను, ఒక భక్తుడి జీవితాన్ని అల్లకుల్లాలంగా మార్చబోతున్నాను, ఒక భక్తుడి జీవితాన్ని కుటుంబాన్ని చెదరగొట్టబోతున్నాను, ఇక నాకు ఆనందం అవధులు దాటిపోతాయని ఎంతో ఆనందముతో గెంతులు వేసుకుంటూ వెళుతున్నాడు అపవాది. దేవుడి స్తోత్రం. అయితే అపవాది దేవుడి వద్ద నుంచి బయలుదేరి యోబు ఉన్న భూలోకంలో ఉన్న స్థలములోకి వచ్చి తాను ఉన్న సరిహద్దుల్లో అడుగు పెట్టే ప్రయత్నం చేస్తుండగా అపవాది మంటల చేత కాల్చబడుతుంది. దేవుడు స్తోత్రం. దేవుడు ఉద్దేశం వెళ్ళమని చెప్పాడు, కానీ దేవుడు తనకుంచిన కంచెను తీయలేకపోయాడండి. హల్లెలూయా. దేవుడు వెళ్ళమన్నాడు, కానీ ఆ కుటుంబానికి వేసిన కంచె అపవాదు కూడా తీయలేకపోతుంది. అపవాదు వల్ల కూడా అవ్వకపోతుంది. తీరా అక్కడికి వెళ్ళే టయానికి దైవజనమా అగ్ని జ్వాల వంటి మంటల చేత అపవాది కాల్చబడుతూ ఉంటే, అయ్యా నన్ను మోసం చేస్తావు నువ్వు అని చెప్పి దేవుడితో మాట్లాడుతూ ఉంది. వెళ్ళమని చెప్పిన దేవుడు యోబు జీవితంలో వేసిన కంచె అది తీయలేకపోయింది సోదర. ఈరోజు నీ జీవితంలో కూడా దేవుడు కార్యములు ప్రారంభించబడుతుండగా, ఈరోజు నీ కుటుంబంలో దేవుడు కార్యాన్ని ప్రారంభించే ఉద్దేశం జరుగుతూ ఉండగా, దాన్ని తిప్పగలిగిన దమ్ము, తిప్పగలిగిన స్థితి ఈ లోకంలో మనుషులకు కానీ, అధికారులకు కానీ, ఆఖరికి అపవాది శక్తి కూడా ఉండదు అనే ప్రవచనాన్ని, వాగ్దానాన్ని ఈ ఉదయకాలమే దేవుడు నీతో మాట్లాడుతూ, ఇంతవరకు కార్యములు తప్పిపోతూ, మేలు తప్పిపోతూ, ఇబ్బంది పడే పరిస్థితిలో ఉన్న నీకు ఈ ఉదయకాలం దేవుడిస్తున్న వాగ్దానం, ఆయన నీ కార్యములు చేసే ఉద్దేశం ఉండగా దాన్ని ఎవ్వరు తిప్పగలరు? ఈ వేకువజామున దేవుడు నీ కుటుంబాన్ని బ్లెస్సింగ్ చేసే ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ వేకువజామున దేవుడు నీ స్థితిని మార్చే ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఈ ఉదయకాలం జామున దేవుడు నీ కుటుంబాన్ని ఆదరించి, ప్రేమించి, గౌరవించి లేవనెత్తే ఉద్దేశాన్ని దేవుడు కలిగి ఉండగా దాన్ని ఎవ్వరూ తిప్పలేరు అంటున్నాడు దేవుడు. స్తోత్రం చెప్పండి ఒకసారి. దైవజనమా, ఈ వేకువజాము కార్యక్రమం ద్వారా ఈ ఉదయం నీకు ఇస్తున్న వాగ్దానం, దేవుడు నీ కుటుంబాన్ని కంచె వేయబోతున్నాడు, నీ కార్యములు జయము కలిగించబోతున్నాడు, నీ స్థితిని మార్చబోతున్నాడు, నీ కుటుంబాన్ని ఆదరించబోతున్నాడు. అన్ని కార్యక్రమాల్లో జయము నీకు ఇవ్వడానికి ఆయన దక్షిణహస్తం ముందుకు వస్తుండగా దాన్ని ఆపగలిగిన శక్తి, ఆపగలిగిన వారు ఈ లోకంలో ఉండరనే సత్యాన్ని ఎరిగిన వాడిగా నువ్వు ప్రార్థించే వ్యక్తిగా మార. ఎవరో నా కార్యాన్ని ఆపేస్తారేమని భయపడుతున్నావేమో, మంత్రశక్తులు నా కార్యాన్ని ఆపుతేనే భయపడుతున్నావేమో, చేతబడి శక్తులు, క్షుద్ర శక్తులు నాకు రావలసిన ఆశీర్వాదం ఆపుతారు భయపడుతున్నావేమో. నో, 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 దేవుడు చెప్తున్న మాట, ఆయన కార్యములు చెయ్యగా దాన్ని జరగకుండా ఆపగలిగిన వారు ఎవరు? దేవుడు స్తోత్రం. ఇలాగే ఒక బిలాం అనే వ్యక్తి దేవుడు ప్రవక్తగా ఉంటూ ఉంటాడు. అలాగే బాలాక్ అనే ఒక రాజు కూడా ప్రాంతంలో ఉంటాడు. ఎన్నో జయాలు సాధించిన బాలాకు దేవుడు నమ్ముకున్న ప్రజల మీద గెలవలేకపోతున్నాం. చాలా బాధ కలుగుతూ ఉంటుంది. నేను ఎన్నో దేశాలు జయించని వ్యక్తిగా ఉన్నాను, కానీ ఇశ్రాయేలు మీద నేను గెలవలేకపోతున్నాను. నేను ఏ ఆలోచన పన్నుతున్నా వారికి తెలిసిపోతుందని దుఃఖంతో ఉండి, బిలాము, బిలాం, నీకు వరం ఉంది కదా, నీవు ప్రజల్ని ఎవరు శపిస్తే వారు శపించబడతారు, ఎవరు దీవిస్తే దీవించబడతారు. కనుక నీకు బంగారమును, డబ్బుని సమస్తం ఇస్తాను. దేవుడు నమ్ముకున్న వాడికి చెందుతున్న ఆ దీవెన లేకుండా శపించు అంటాడు. దేవుడి స్తోత్రం.
అయితే బిలాము డబ్బు కోసం ఆశపడి మరి ప్రజలను శపించడానికి వెళ్తూ ఉంటాడు. అయితే దేవుడు ఆలోచేసా ఇశ్రాయేలు దీవించబడాల కోరిక ఆయనకుంది. బిలాము మనసులో శపించి ధనం సంపాదించిన ఆలోచన ఉంటే దేవుడు ఇశ్రాయేలు దీవించాలి అనుకుంటున్నాడు. అతను శపించిన ప్రతి మాట దేవుడు దీవెనకరంగా మార్చి వరకు అనుగ్రహించారు. దేవుడి స్తోత్రం. ఈ దేవుడు ఈ రోజు నేను దీవించాలంటున్నా, దాన్ని ఎవడు తిప్పలేడు దైవజనమా. ఈ రోజు నీ కుటుంబాన్ని, ఈ రోజు నీ బిడ్డలని, ఈ రోజు నీ పాడి పంటని, ఈ రోజు నీ స్థితిని దేవుడు దీవించి ఆస్వాదించి బలపరిచే ఉద్దేశంతో ఆయన దక్షిణహస్తం ముందుకు వస్తుండగా దాన్ని ఆపగలిగిన స్థితి ముల్లోకల వందు ఉండదని సత్యాన్ని ఎరిగిన వాడిగా మారి నాతో పాటు మోకరించి ప్రార్థన చేస్తావా? ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు బాబు. వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మీరు ప్రజల మధ్య మీరు మాట్లాడుతూ దీవిస్తున్నారు తండ్రి. ఈ ఉదయకాలం మాకు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకు వందనాలు తండ్రి. దేవుడు కార్యములు చేయగా దాన్ని తిప్పగలిగిన వాడు ఎవడు ఉంటాడు అని మీరు మాట్లాడుతున్న నిజమే ప్రభా. ఇంతకాలం ఇది ఈ కార్యక్రమం చూస్తున్న బిడ్డల జీవితాల్లో అనుకున్న కార్యాలు జరగక, అనుకున్న మేలు జరగక, అనుకున్న ఉపకారములు పొందుకోలేక నిరాశ మధ్యలో ఉండి ఇక మా జీవితములు ఎన్ని తలపెడుతున్నా ఈ మంత్రశక్తులు సాతాన శక్తులు బట్టి మాకు జరగటం లేదు బాధపడుతున్నారేమో తండ్రి. ఇప్పుడు మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నా తండ్రి వారి కుటుంబములో మీరు జరిగిస్తున్న కార్యాలు బట్టి స్తోత్రం. ఎంతమందికి పిల్లలు లేక బాధపడుతూ ఉన్నారో ఈ వేకువజామున వారి గర్భాలు తెరవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎంతమందికి వివాహము కాక మరి ఎదురు చూసి చక్కని వివాహాలు జరిగించండి దేవా. అప్పుల్లో ఉండి విడుదల కోరుకున్న బిడ్డలకి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి అప్పు నుంచి వారిని విడుదల దయచేయండి ప్రభు. భార్య భర్తలు విడిపోయి ఎడబాటుగా ఉన్న వారు ప్రార్థిస్తున్నాం తండ్రి. సమాధానం కలిపి ఒక్కటిగా మార్చండి తండ్రి. చదువుకున్న విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. చక్కని ఒక చదువుని వారికి దయచేయండి ప్రభా. చదువుకొని ఉద్యోగాలు లేక ఎదురు చూసే ప్రతి ఒక్కరికి ప్రభా ఆయా రంగాల్లో వారికి ఉద్యోగాలు ఏర్పాటు చేయండి ప్రభా. అలాగే నా తండ్రి వ్యవసాయం చేసుకున్న వారిని ఆశీర్వదించండి అయ్యా. కూలి పని చేసుకున్న వారిని ఆశీర్వదించండి అయ్యా. మోటార్ ఫీల్డ్లో అదే ఉపాధిగా మార్చి వెళ్తున్న వారిని ప్రయాణంలో తోడుగా ఉండండి తండ్రి. ఈ రీతిగా ఇతర దేశాల్లో పనిచేస్తున్న వారిని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా. ఈ రీతిగా నా తండ్రి అనారోగ్యాల చేత ఆసుపత్రిలో ఉన్నవారిని స్వస్థపరచు నా తండ్రి. ఈ ఉదయకాలమే ప్రయాణాలు చేసే వారికి క్షేమకర ప్రయాణం దయచేయండి. పనులకు వెళ్ళే వారికి క్షేమం దయచేయండి. ఎవరు ఏ వ్యాపారం ఈ ఉదయకాలం ప్రారంభిస్తున్నారో, పనులు ప్రారంభిస్తున్నారో, గృహాలు ప్రారంభిస్తున్నారు, వారన్నిట్లో కూడా వారికి జయము కలిగి చేయమని, ఈరోజు పెళ్లి రోజు చేసుకున్న వారికి ప్రతి ఒక్కరికి బ్లెస్సింగ్ అందిస్తున్నాం తండ్రి. వారిని ఆశీర్వదించి బలపరచండి. ఈరోజు బర్త్డే చేసుకున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి, నూరేళ్ళు ఆశీర్వదించండి. ఈరోజు ఉదయకాల ప్రయాణంలో ఆయా ప్రయాణం వారు తోడుగా ఉండమని, ప్రతి ఒక్కరికి జయం కలిగి చేయమని ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. ఎంతో చక్కని వాగ్దానాలు ప్రతి ఉదయకాల వేకువజాము మన్నా కార్యక్రమం ద్వారా మీకు అందిస్తున్నాడు దేవుడు. దయచేసి మీరందరూ కూడా ఈ కార్యక్రమాలు ఏకీభవించండి. మీ పనులు ప్రారంభించే ముందు ఈ దేవుడు చెప్పిన వర్తమానం ఆలకించండి, మర్చిపోకండి. మా యొక్క YouTube channel YAJ Prayer Ministry subscribe చేసుకోండి, అనేకులు షేర్ చేయండి. ఎవరైనా సత్యమైన సేవను బలపరిచే ఉద్దేశం ఉంటే సంఘాన్ని బలపరచండి, సేవను సపోర్ట్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సదాకాలం ఆశీర్వదించును గాక. God bless you, all of you.